చేసుకుందామండి. పరిశుద్ధుడా, పరలోకమందున మా తండ్రి, నీ యొక్క ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు తండ్రి. ఈ యొక్క సమయంలో కొద్దిసేపు నీ యొక్క వాక్యాన్ని చెబుతూ ఉండగా నాకు మంచి జ్ఞానాన్ని దయచేయండి. అలాగే తండ్రి, వినేవారికి గ్రహించే మనసును కూడా దయచేసి వాక్య ప్రకారం తండ్రి జీవించి మేమంతా నీ యొక్క నిత్య రాజ్యానికి చేరుకునే బిడ్డలుగా ఉండటానికి సహాయం దయచేయమని యేసునామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వారులారా, ఇప్పటి వరకు కూడా బైబిల్లో నుండి చాలా చక్కటి విషయాలు మనం నేర్చుకున్నామండి. అదేవిధంగా మరొక అంశాన్ని ఈరోజు మనం బైబిల్లో నుండి నేర్చుకుందాం. చాలామంది వ్యక్తుల యొక్క జీవితాల్లో ఎక్కువగా నాకే ఎందుకు ఈ కష్టాలు వస్తున్నాయి, నాకే ఎందుకు ఈ బాధలు వస్తున్నాయి అని చాలామంది బాధపడుతూ ఉంటారండి. నాకు కూడా మంచి కలర్ ఉంటే బాగుంటుంది కదా, అలాగే మంచి హైటు మంచి వెయిట్ ఉంటే బాగుంటుంది కదా అని కలర్ లేని వాళ్ళు అనుకుంటూ ఉంటారండి. అలాగే హైట్ తక్కువ ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు, నేను కూడా మంచి హైట్ ఉంటే బాగుంటుంది కదా అనుకుంటూ ఉంటారండి. అలాగే ఇంకా రకరకాలుగా బాగా బక్కగా ఉన్నవాళ్ళు ఉన్నారనుకోండి, నాకు కూడా మంచి ఫిట్గా మంచి బాడీ ఉంటే బాగుంటుంది కదా అని అనుకుంటూ ఉంటారండి. కానీ ఇవేవి కూడా మనం పరలోకం చేరడానికి అడ్డుపడవండి. నువ్వు కలర్ తక్కువ ఉన్నా, హైట్ తక్కువ ఉన్నా, అలాగే నీకు జుట్టు తక్కువ ఉన్నా, ఏదైనా సరే నిన్ను పరలోకం చేర్చడానికి ఇవేమీ కూడా అడ్డుకోవు. మరి పరలోకం చేర్చడానికి అడ్డుపడేవి ఏంటండి? మనం పరలోకం చేరడానికి అడ్డుపడేవి మన యొక్క పాపాలే మనం పరలోకం చేరడానికి అడ్డుపడతాయి తప్ప, ఇప్పుడు నేను చెప్పినట్టుగా నీ కలర్ కానీ నీ యొక్క హైట్ కానీ వెయిట్ కానీ ఏమీ కూడా అడ్డుపడవండి. బైబిల్లో కూడా చూసుకుంటే అందానికి అందవిహీనానికి ఒక పెద్ద యుద్ధమే జరిగిందని చెప్పాలండి. అందానికి అందవిహీనానికి.
ఉదాహరణకి ఇప్పుడు ఏదైనా ఒక ఆఫీస్లో ఒక రిసెప్షనిస్ట్ కావాలి అంటే ఎలాంటి వాళ్ళకి ఇస్తారండి? ఖచ్చితంగా అమ్మాయినే తీసుకుంటారు. ఆ అమ్మాయి కూడా ఎలా ఉండాలి? మంచి అందం. పేపర్లో కూడా యాడ్ ఇచ్చేటప్పుడు కూడా కొద్దిగా అందంగా ఉన్న వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఉంటుందని చెబుతూ ఉంటారండి. అంటే అలాంటి వాళ్ళకే ఆ ఉద్యోగం అనేది ఇస్తారు. అలాగే ఏరోప్లేన్లో ఎయిర్ హోస్టర్స్ ఉంటారండి. అంటే ఏరోప్లేన్లో ప్రయాణం చేసే వాళ్ళకి, విమానంలో ప్రయాణం చేసే వాళ్ళకి బిస్కెట్స్ కానీ, అలాగే కాఫీ కానీ, టీ కానీ, స్నాక్స్ కానీ ఇవ్వడానికి ఆడవాళ్ళనే తీసుకుంటారండి. వాళ్ళు కూడా ఎలా ఉండాలంటే మంచి అందంగా ఉన్న వాళ్ళనే తీసుకుంటారు. వాళ్ళని ఏమంటారంటే ఎయిర్ హోస్టర్స్. అంటే అందంగా ఉన్న వాళ్ళకి ఆ జాబ్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. మరి పోలీస్ జాబ్ ఇవ్వాలంటే ఎలాంటి వాళ్ళకి ఇస్తారండి? మంచి పర్సనాలిటీ ఉండాలి, మంచి హైటు, మంచి బాడీ, ఇలా ఉన్న వాళ్ళకే ఈ యొక్క పోలీస్ ఉద్యోగం అనేది ఇవ్వడం కూడా జరిగింది. మరి దేవుడు మనకి పరలోకం ఇవ్వడానికి మన క్వాలిఫికేషన్ ఏంటి అంటే దేవుడు ఏం చూస్తాడు? లోకపరంగా ఉద్యోగం ఒక రిసెప్షనిస్ట్ కావాలి అంటే వాళ్ళ అందాన్ని చూస్తారు. అలాగే ఒక పోలీస్ ఉద్యోగం కావాలంటే మంచి ఫిజిక్ను చూస్తారు. మరి దేవుడు పరలోకం ఇవ్వాలంటే ఏం చూస్తాడు? మన యొక్క గుణాన్ని, మన యొక్క పరిశుద్ధతని దేవుడు చూస్తాడండి. మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతా, దానికి సమాధానం చెప్పండి. అడవికి రాజు ఎవరు? సింహమే ఎందుకు రాజు అయింది? సింహాన్ని ఎందుకు అడవికి రాజు అంటారు? ఏమైనా ఎత్తుగా ఉంటుందా? ఒకవేళ ఎత్తుగా ఉన్నదానికే రాజుగా ఉండాలి అని అనుకుంటే జిరాఫీకి ఇవ్వాలండి. జిరాఫీ మెడ ఈ షెడ్ కంటే ఎత్తుగా ఉంటుంది. మరి జిరాఫీ రాజు అవ్వాల. పోనీ బాగా లావును బట్టి రాజు చేయాలనుకుంటే అన్నిటికంటే మరి అడవి జంతువులు బాగా ఎక్కువ వెయిట్ ఉండేది ఏదండి? ఏనుగు. మరి ఏనుగు రాజు అయిందా? ఏనుగు రాజు అవ్వాల. మరి సింహమే ఎందుకు రాజు అయింది?
గుణం ధైర్యం.
పోనీ బాగా పరిగెత్తిద్దనా? బాగా పరిగెత్తే వాటిల్లో చిరుతండి, చిరుతపులి, పెద్ద పులి కూడా కాదండి, చిరుతపులి బాగా పరిగెత్తిద్ది. మరి చిరుతపులి రాజైందా? చిరుతపులి కూడా రాజవల. పోనీ ధైర్యాన్ని బట్టి, మరి ధైర్యాన్ని బట్టి సింహం ఏమైనా రాజైందా?
మరి అవునుగా,
ధైర్యాన్ని బట్టి చూసుకుంటే అమెరికాలో ఒక పరిశోధన కూడా చేశారండి. పెద్ద పులులకి సింహానికి మధ్య పోటీలు పెడితే 100లో 75% పెద్ద పుల్లే గెలిచేయండి. పెద్ద పులులకి సింహానికి పోటీ పెడితే 100లో 75% పెద్ద పుల్లే గెలిచాయి. మరి పులి రాజు అవ్వచ్చు కదా, పులి రాజు కింద చెప్పరు. మరి సింహమే ఎందుకు రాజు అయింది?
గర్జిస్తంలో
సింహం ఎందుకు రాజు అయిందండి? పోనీ వేటాడడంలో ఏదైనా సింహానికి వేరే ఏది సాటి రాదంటారా? సినిమాలో డైలాగులు కూడా ఉంటాయి కదండి, సింహం సింగిల్గా వేటాడితే పందులు మాత్రమే గుంపులుగా వస్తాయి. ఇది డైలాగే తప్పండి. మీరు యానిమల్ ప్లానెట్లో కానీ డిస్కవరీ ఛానల్లో కానీ చూస్తే సింహం అనేది సింగిల్గా వేటాడదండి.
దానిమ్మ
సింహం అనేది సింగిల్గా వేటాడదు, ఒక గుంపు కింద వస్తాయండి.
దానిమ్మ గింజ
ఒక 3 కానీ 4 కానీ ఒక 5 కానీ ఒక జంతువుని వేటాడేటప్పుడు ఒక గుంపు కింద వచ్చి ఒకటేమో మెడ పట్టుకుంటుందండి, ఒకటేమో జబ్బ పట్టుకుంటుంది, ఒకటేమో వెనకమాల పట్టుకుంటుంది. ఈ విధంగా గుంపుగా కలిసి ఒక జంతువుని వేటాడతాయండి. కానీ పెద్ద పులి మాత్రం సింగిల్గా వేటాడింది. మీరు కావాలంటే మన యానిమల్ ప్లానెట్లో కానీ అలాగే డిస్కవరీ ఛానల్లో కానీ చూసుకుంటే పెద్ద పులి, మన చిరుత పులులు అనేవి గుంపులుగా వేటాడతాయి. పెద్ద పులి మాత్రం ఎక్కువగా మాత్రం సింగిల్గానే వేటాడేది. మరి అయినప్పటికీ మంచి ధైర్యం కలిగిన పెద్ద పులి రాజవల. అడవికి రాజు ఎవరనగానే సింహం అంటాం. సింహమే ఎందుకు రాజు అయింది?
దాని గర్జన బట్ట
ఎందువల్లంటే తన కుటుంబాన్ని, తన ఫ్యామిలీని సంరక్షించుకునే బాధ్యత సింహం తీసుకుంటుందండి. అంటే తన కుటుంబాన్ని, తన పిల్లల్ని ఇది సంరక్షించుకుంటుందండి. అంటే రాజుకు ఉండవలసిన ముఖ్యమైన గుణం ఏంటంటే తన యొక్క రాజ్యాన్ని, తన యొక్క ప్రజల్ని ఎలా అయితే కాపాడుకుంటాడో అదే రాజుకు ఉండవలసిన ప్రధానమైన లక్షణం.
ఇప్పుడు పులి ఉందనుకోండి, పెద్ద పులి, దానికి ఆకలి వేస్తే తన యొక్క పిల్లల్ని అదే తినేస్తుంది, పెద్దగా పట్టించుకోదు. కానీ సింహం అనేది అలా ఉండదండి. తన పిల్లల్ని మాత్రం సంరక్షించుకుంటుంది, తన పిల్లల్ని కాపాడుకుంటుంది, శత్రువుల బారి నుండి కూడా రక్షించుకుంటూ ఉంటుందండి. కాబట్టి దేవుడు కూడా మనకి పరలోకం ఇవ్వాలి అంటే నువ్వు ఎర్రగా ఉన్నావా, పొట్టిగా ఉన్నావా, లావుగా ఉన్నావా, ఇలాంటివి ఏమీ చూడండి. కేవలం ఏం చూస్తాడంటే మన యొక్క గుణాన్నే చూస్తాడండి. కాబట్టి బైబిల్లో చరిత్రలో కూడా చూసుకుంటే దేవుడు ఆది కాండములో ఒక ఇద్దరు వ్యక్తులు కనబడతారండి, యాకోబు, ఏశావు. ఇద్దరు వ్యక్తులు మనందరికీ తెలుసండి, యాకోబు, ఏశావు. మరి వీళ్ళిద్దరిలో కూడా చూసుకుంటే దేవుడు యాకోబుని ఎన్నుకుంటాడు. దేవుడు యాకోబుని ఎందుకు ఎన్నుకుంటాడు? యాకోబు ఏమైనా పుణ్య పునీతుడండి? అంటే యాకోబు ఏ తప్పు చేయలేదా? యాకోబు ఏశావులు వీళ్ళిద్దరిలో కూడా చూసుకుంటే యాకోబు ఎక్కువగా అబద్ధాలు చెప్పినట్టుగా, మోసాలు చేసినట్టుగా మనం బైబిల్లో చూస్తామండి.
మోసం
అన్నను మోసం చేస్తాడు, తండ్రిని మోసం చేస్తాడు, చివరికి మామను కూడా మోసం చేస్తాడు.
తండ్రిని మోసం చేస్తాడు.
కానీ ఏశావు విషయంలో మన బైబిల్లో చూస్తే ఏశావులో ఒక జ్యేష్ఠత్వ విషయంలో తప్ప మిగిలిన ఎక్కడ కూడా ఏశావు తప్పు చేసినట్టుగా, అబద్ధం ఆడినట్టుగా మనం చూడమండి. జ్యేష్ఠత్వం గురించి మాత్రం అక్కడ కక్కుర్తి పడినట్టుగా చూస్తాం. కానీ ఇక్కడ మరి అయినప్పటికీ మరి దేవుడు యాకోబుని ఎన్నుకోవడానికి కారణం ఏమై ఉంటుందంటారు? కారణం ఏమై ఉంటుందంటారు? బైబిల్లో చూస్తే ఆది కాండము 33వ అధ్యాయము 1వ వచనం అండి. ఆది కాండము 33వ అధ్యాయము 1వ వచనం.
యాకోబు కన్నులెత్తి చూచినప్పుడు
యాకోబు కన్నులెత్తి చూసినప్పుడు ఏశావును
ఏశావును అతనితో 400 మంది
అతనితో 400 మంది
మనుషులను వచ్చుచుండిరి.
మనుషులను వచ్చుచుండరి.
అప్పుడతడు తన పిల్లలను లేయా రాహేలులను ఇద్దరు దాసులకును పంచి అప్పగించెను.
అప్పుడు అతడు తన పిల్లలను లేయా రాహేలును ఇద్దరు దాసీలకును పంచి అప్పగించెను. ఇక్కడ చూసుకుంటేనండి, ఇక్కడ యాకోబు ఏశావుని మోసం చేయడము, తండ్రి వద్ద నుండి ఆశీర్వాదాలు తీసేసుకోవడము, తర్వాత ఏశావుకి ఈ విషయం తెలియడము, యాకోబు మీద కక్ష పెంచుకోవడము, ఈ విషయము రిబ్కాకి తెలియడము, తల్లి అయిన రిబ్కాకి తెలియడము, తర్వాత రిబ్కా అనేది మీ అన్నయ్య నీ మీద పగ పెంచుకున్నాడు, నిన్ను చంపాలని అనుకుంటున్నాడు కాబట్టి నువ్వు వెంటనే నీ మామ దగ్గరికి వెళ్ళిపో, పారిపో అని చెప్పడము. యాకోబు అక్కడికి వెళ్ళిపోతాడు. కొంతకాలం అక్కడ జీవిస్తాడు, అక్కడే పెళ్ళిళ్ళు చేసుకుంటాడు, తిరిగి పిల్లలకి అంటాడు. తిరిగి తన యొక్క స్వదేశానికి, తన యొక్క పితరుల యొద్దకు రావాలనుకున్నప్పుడు ఈ విషయము ఏశావు తెలిసిద్ది. తర్వాత ఏశావు తనను చంపడానికి వస్తున్నాడు, 400 మందిని కిరాయి రౌడీలను తీసుకుని చంపడానికి వస్తున్నాడు అనే విషయము ఎవరికి తెలిసిద్దండి? యాకోబు తెలిసిద్ది. అయితే ఇక్కడ యాకోబు ఇక్కడ అప్పటికే తన యొక్క పిల్లలు ఉన్నారు, తన యొక్క భార్యలు పిల్లలు అందరూ ఉన్నారండి. అయితే ఈ విషయం అనేది యాకోబుకి తెలిసినప్పుడు వాళ్ళందరినీ కూడా నలుగురిని పెళ్లి చేసుకుంటాడు కదండి యాకోబు. రాహేల్ని, లేయాని, తర్వాత ఇద్దరికి కూడా ఇద్దరు దాసులు ఉంటారు. రాహేల్కి జిల్ఫా అని, అలాగే లేయాకి బిల్హా అని ఇద్దరు దాసీలు ఉంటారు. వాళ్ళు కూడా పిల్లలు ఉంటారు. వీళ్ళందరినీ కూడా మరి తీసుకొని వచ్చేటప్పుడు ఒక ఆర్డర్లో, అంటే ముందు జిల్ఫాని ఆమె యొక్క పిల్లల్ని, తర్వాత బిల్హాని ఆమె యొక్క పిల్లల్ని, అలాగే లేయాని ఆమె యొక్క పిల్లల్ని, అలాగే రాహేల్ని ఆమె యొక్క పిల్లల్ని, ఒక క్యూ సిస్టమ్ లాగా అందరిని కూడా వీళ్ళ పంచి అప్పగించి వాళ్ళందరికంటే ముందుగా యాకోబు ముందుంటాడండి. ఆ వచనాలు చూసుకుంటే ఉండదండి. వాళ్ళందరికంటే ముందు ఎవరు నిలబడతారు? మూడో వచనం చదవండి.
తాను వారి ముందర వెళ్ళుచు,
తానంటే ఇక్కడ యాకోబు వారి ముందర వెళ్ళుచు, ఇలా అందరినీ కూడా ఒక క్యూ సిస్టమ్ లాగా ఏర్పాటు చేసి వాళ్ళందరికంటే ముందుగా ఎవరు వెళ్తున్నారండి? యాకోబు. వాళ్ళందరికంటే ముందు. అంటే ఒకవేళ వేటు కనుక పడితే, ఓకేనా, కత్తి వేటు కనుక పడితే ముందు నా మీదే పడాలి.
ముందు నా మీద పడాలి.
అంటే దీన్ని బట్టి యాకోబుకి తన యొక్క కుటుంబం మీద, తన యొక్క ఫ్యామిలీ మీద ఎంత ప్రొటెక్షన్ ఉన్నట్టుగా మనకు అర్థమవుతుందండి. చాలా ప్రొటెక్షన్ అంటే తన యొక్క కుటుంబాన్ని సంరక్షించుకోవాలి. ఒకవేళ కట్టు వేటు పడినా ఆ వేటు మొట్టమొదట నా మీదే పడాలి, నా పిల్లల మీద కానీ, నా యొక్క భార్య మీద కానీ, భార్యల మీద కానీ పడకూడదు.
ఈ గుణం నచ్చిందండి యాకోబు. దేవుడికి యాకోబులో ఉన్న ఈ యొక్క గుణం అనేది నచ్చిందండి. అంటే తన యొక్క కుటుంబాన్ని ఇంత సంరక్షించుకుంటున్నాడంటే ఒక జనాంగాన్ని, నా యొక్క జనాంగాన్ని ఇస్తే మరి ఎంత కాపాడుకుంటాడని దేవుడు యాకోబుని ఇశ్రాయేలుగా ఏర్పాటు చేసి తన యొక్క పిల్లల్ని అతని యొక్క గర్భం ద్వారా పుట్టేలాగా ఏర్పాటు చేశాడండి. కాబట్టి మరి ఇప్పటివరకు కూడా ఎంత మంచి యాకోబు అంటే తన కుటుంబాన్ని సంరక్షించుకునే ఇలాంటి మంచి గుణం కలిగిన యాకోబు దుర్లక్షణం కూడా కలిగి ఉన్నాడండి. దుర్లక్షణం కూడా కలిగి ఉన్నాడు. కాబట్టి చాలామంది బైబిల్లో కూడా చూసుకుంటే భక్తులైన వాళ్ళలో కూడా కొంతమందిలో మంచి లక్షణాలతో పాటు దురలక్షణాలు కూడా కొంతమంది భక్తుల్లో ఉన్నాయండి. సొలొమోను ఎంత మంచి భక్తుడండి. సొలొమోను అతను ఎంత మంచి భక్తుడంటే అతను దేవుని కోసం ఒక మందిరాన్ని ఏర్పాటు చేసేటప్పుడు, దేవుని కోసం మందిరాన్ని ఏర్పాటు చేసేటప్పుడు ఒక సుత్తపు సౌండ్ కూడా ఏమాత్రం రాకుండా మందిర నిర్మాణం ఏర్పాటు చేశాడంటే నిజంగా చాలా గ్రేట్ కదండి. మన ఇంటి దగ్గర మన ఒక హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు మరి ఏ సౌండ్ రాకుండా ఇల్లు అనేది ఏర్పాటైపోద్దండి. కనీసం టాపీ సౌండ్ కూడా రాకుండా ఉంటుందండి. కానీ అక్కడ పనిచేసే వాళ్ళు ఊపిరి శబ్దం తప్ప ఎలాంటి సౌండ్ కూడా వినపడలేదంటే దేవుని యందు ఎంత భక్తి కలిగి ఉన్నాడో మనకు అర్థమవుతుంది. అలాంటి సొలొమోను గారు కూడా మరి దేవుని విషయంలో ఒకానొక సందర్భంలో తప్పిపోవడం అనేది జరిగిందండి.